అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి రైతులకు సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే పత్తి రైతులకు గుడ్ న్యూస్, భారీగా పెరగనున్న ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో రానున్న రోజుల్లో పత్తి ధరలు పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు చెబుతున్నారు. ఖమ్మం మార్కెట్లో నిన్న కొత్త పత్తి కింటాకు గరిష్టంగా 7,111, మోండ్రల ధర 6,500, కనిష్టంగా 4,500 అయితే పలికింది. ఇక పాత పత్తికి గరిష్టంగా 7,550 రూపాయలు, కనిష్ట ధర 4,500గా ఉంది. ఇక పాత పత్తికి గరిష్టంగా 7,550 రూపాయలు, కనిష్ట ధర 4,500గా ఉంది. ఇక వరంగల్ మార్కెట్లో గరిష్టంగా 7,600, మోండ్రల ధర 6,600, కనిష్ట ధర 5,500 వరకు పలికిందని, కొత్త పత్తి 7,600 వరకు పైగానే పలుకుతుందని వ్యాపారులు అయితే చెబుతున్నారు.